మీరు చూస్తున్నారు Telangana Samachar. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలనే లక్ష్యంతో ప్రభుత్వం మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున సహాయం అందిస్తోంది. తాజాగా తెలంగాణ ప్రభుత్వం మూడు వందల నాలుగు కోట్లు విలువైన వడ్డీలేని రుణాలను విడుదల చేసి హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఏడు మండలాల ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మహిళా సంఘాలకు ఐదు కోట్ల అరవై ఆరు లక్షల పదహారు వేల రూపాయల చెక్కులను మంత్రి పొన్నం ప్రభాకర్ అందించారు. ఇందులో చిగురుమామిడి, సైదాపూర్ మండలాల ఒక వెయ్యి ఐదు వందల ఇరవై నాలుగు సంఘాలకు ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్లు మంజూరు చేశారు. మహిళలు ఆర్థికంగా బలపడేందుకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళా సంఘాలలో చేరాలని మంత్రి సూచించారు.